చింతలేని చిన్నారి నవ్వులో రాష్ట్ర ముఖ్యమంత్రులు గ్రామ గ్రామంలో వీళ్ళ బడిబాట కార్యక్రమం తీసుకొని విద్యాశాఖ అందరూ కూడా డిఇ గారికి మొదలుకొని కలెక్టర్ కానీ ఎన్ఈఓలు కానీ హెచ్ఎంలు కానీ అందరూ టీచర్లు కానీ అందరూ ఒక విరోచితమైన పోరాటం చేస్తూ ఉన్నారు ప్రతి ఒక్కరిని చదివియాలి ప్రతి ఒక్కరిని బడిబాట పట్టించాలని చెప్పి ఒక ఆలోచనతోనే ఈరోజు మరి శార్దా నియోజకవర్గంలో కూడా ప్రతి గ్రామంలో కూడా ఇవాళ ప్రభుత్వ పాఠశాలలో చాలా సంఖ్య పెరుగుతూ ఉంది రోజు రోజు సంఖ్య పెరుగుతూ ఉంది సరి అయిన గదుల వసతులు లేక పరిస్థితి ఉంది కానీ సరి అయిన టీచర్లు ఉన్నారు స్ట్రెంత్ కూడా పెంచుతూ ఉన్నారు ఇలా ఉపాధ్యాయ బృందం కూడా ఎంఈఓలు కూడా చాలా కష్టపడి ప్రతి ఒక్కరిని చదివిస్తేనే చదువుకుంటేనే వాళ్ళ జీవితాలలో ఒక మార్పు వస్తుందని చెప్పి ఇవాళ నేను కూడా చాలా సంతోషపడుతున్న వార్త ఏంటంటే ఇలా నియోజకవర్గంలో మున్సిపాలిటీ పరిధిలో ఉన్న దేవర కమ్యూనిటీ దేవర కమ్యూనిటీ అంటే రోజు దినచర్య వాళ్ళు ఏంది ఒకటి ఏదో ఒకటి వేసుకొని పాటనో ఆటోనో పాడుకుంటూ ఒక గిన్నె పట్టుకొని పోతూ ఉంటారు కాబట్టి యాచించుకొని బతుతూ ఉంటారు కాబట్టి దాన్ని స్వస్తి పలకాలనేదే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి యొక్క సంకల్పం నేను కూడా ఇంకా ఎమ్మెల్యే కాకముందు ఆ కాలనీ కూడా పోవడం జరిగింది దేవర జాతులతోనే ఎన్నోసార్లు మీ జీవితాల్లో మార్పు రావాలంటే చదువుకోవాలని ఒక ఆలోచన వారికి అంతా చైతన్యవంతం చేయడం కూడా జరుగుతూ ఉంది కాబట్టి అందులో భాగంగా ఎంఈఓ గారు హెడ్ మాస్టర్ గారు ఈ యొక్క ఈ స్కూల్ సిబ్బంది అంతా కూడా కలిసి వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడి వారికి మోటివేట్ చేసి నిజంగా చదువుకుంటేనే నీ పిల్లలు నీవే ఇవాళ్ళ యాచించుకొని బతుకుతావు అటువంటి జీవితానికి నీ స్వస్థ ఫలకాలంటే నీ చదువుకుంటే నీ జీవితంలో నీ కనుక్కున్న బిడ్డలు నీ కనుక్కునే బిడ్డలు రేపు భారీ భవిష్యత్తులో ప్రయోజకులుగా మారాలంటే చదువుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి నేను కూడా ఇంకా ఎన్నోసార్లు అసెంబ్లీలో కూడా మాట్లాడడం జరిగింది ఇలా అభివృద్ధి కార్యక్రమం ఎంత చేసినా అది కాదు ఇలా అట్టడుగు స్థాయిలో సంచార జాతులు ఇలా విద్యకు నోచుకొని నోచుకొని కుటుంబాలు ఎన్నో ఉన్నాయి సంచార జాతులు దాదాపు ఇలా భారతదేశంలో కాదు ఇలా తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలు స్థానిక ఎమ్మెల్యే గారి ప్రోత్సాహంతో కార్యక్రమానికి దిగ్విజయంగా చూపిన అంతేకాకుండా కొల్లి కాలనీలో కొత్త కిలోమీటర్ కంటే దూరంగా ఉన్న స్కూళ్ళల్లో ప్రాంతాల్లో స్కూల్ పెట్టాలని గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల ప్రకారం ఈ ఏరియాకి రావడం జరిగింది ఈ ఏరియాకి వచ్చినప్పుడు ఇక్కడ దాదాపుగా ఇరవై ఐదు మంది పిల్లలు సార్ వాళ్ళు చిత్తకాయిదా లేకుంటున్నారు సార్ మనము టెక్స్ట్ బుక్స్ పట్టిస్తున్నాం సార్ వాళ్ళు చూసుకుంటే బస్టాండ్ పట్టిస్తున్నారు ఉషలలో ఉంటారు సార్ మనం బడి గుడిలకు పంపిస్తాం సో ఆ ఒక మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేసుకోవాలి సార్ అయితే అడగంగానే మనం ఒక వెహికల్ పెట్టుకోండి సార్ ఈ పిల్లలు పెట్టింది వెహికల్ పెట్టాం ఇక్కడ వెహికల్లో ఆ పిల్లలు ఎక్కుతారు ఆర్టీసీ స్కూల్లో ఆర్టీసీ కాలనీ స్కూల్లోకి వెళ్తారు క్లాస్లో సార్ తర్వాత ఇంతే కాకుండా ఒక వన్ మంత్లో ప్రోత్సాహంతో వేరే గవర్నమెంట్ బ్యాండ్ ఉన్న ఇక్కడ ఉన్న మొత్త రూమ్ కట్టిస్తే ఇక్కడ స్కూల్స్ ఎస్టాబిష్ అయింది సార్ గౌరవ నడుస్తుంటూ మరి మీరు ఇచ్చిన ప్రోత్సాహం సార్ మా సొంతం కాదు మేమేదో చెప్పుకుంటున్నాం అది ఏం కాదు మీ ప్రోత్సాహంతో మీరు ఇచ్చిన సలహాలతో ఈ ప్రకటన నడుస్తూ ఉంది సార్ మీరు మీ మీ పేరు ఖచ్చితంగా నిలబెడతాం మా విద్యాశాఖ తరఫున సరైన గౌరవం తీసుకొస్తామని ఆశిస్తూ ఆ కార్యక్రమాన్ని కొనసాగించాలి చాలా సంతోషం ముఖ్యంగా మన మున్సిపాలిటీ పరిధిలో ఈ దేవర జాతికి సంబంధించిన కుటుంబాలు దాదాపు ఇరవై ముప్పై ఇండ్లు ఉన్నాయి ఇక్కడ గుర్షలు వేసుకొని ఉన్నాయి ఈ గుర్షలలో నేను కూడా ఎన్నో సాలరీ ఇక్కడ రావడం జరిగింది వారికి అన్ని విధాల ప్రభుత్వం వస్తే మీకు ప్రోత్సాహం ఇస్తామని చెప్పడం కూడా జరిగింది ఈ రాష్ట్ర ప్రభుత్వం మీ అందరి తెలుసు మీ అందరి తెలుసులు మారతాయి ఆ గ్రామం యొక్క పరిస్థితులు మారతాయి ఆ జాతి యొక్క పరిస్థితులు జీవన పరిస్థితులు మారతాయి కాబట్టి మీరందరు చూసారు నేను అసెంబ్లీలో కూడా మాట్లాడడం జరిగింది సంచార జాతులు కూడా చదువుకు నోచుకోలేదు సంక్షేమానికి నోచుకోలేదు అభివృద్ధికి నోచుకోలేదు అటువంటి కుటుంబాలు ఉన్న ఉన్నాయి కూడా ఉదాహరణకు కానీ కాని దేవ్రజాతి గానీ బుడజంగాలు కానీ డకలు కానీ వందరు కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారంటే ఆ ఇబ్బందులు తల్లిదండ్రులకు నేను నమస్కారం చేసి చెప్తా ఉన్నా మీ పిల్లలను చదివే మీ పిల్లలను చదివించడానికి ఇలా రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రత్యేక శ్రద్ధ వహించుడు కాబట్టి ఇలా విద్యాశాఖ ఇలా విద్యాశాఖ ముఖ్యంగా ఎంఈఓ గారు హెడ్ మాస్టర్ గారు ఉపాధ్యాయుల బృందం ఈ స్థానిక నాయకులందరూ కలిసి కూడా ఇవాళ ఎవరింటికో రాదు మీ జీవితాలలో మార్పు రావాలి మీ జీవితాలలో మార్పు రావాలంటే చదువుకోవాలి చదివే మనిషి యొక్క జీవితాన్ని మారుస్తుంది ఎలా మేమందరం కూడా మీలాకనే గురుషలలో ఉండే చదువుకొని కష్టపడితే ఈ ఎమ్మెల్యే స్థాయికి వచ్చి మేము కూడా గుర్షలలో ఉన్నాం కానీ ప్రభుత్వం ఇచ్చే సహకారాన్ని మనం అందిపుచ్చుకోవాలి ఇలా అధికారులు మీ దగ్గరకు ఎందుకు వచ్చారు వారం రోజుల మీ దగ్గరకు వస్తా ఉన్నారు మీరు చదువుకోవాలి చదువుకోవాలంటే ఇలా చిత్తు కాగితాలు పట్టుకునేటోళ్ళు పుస్తకం చదువుకుంటే మీ పిల్లవాళ్ళు రేపు ఒకరు ఉపాధ్యాయుడు కావచ్చు కలెక్టర్ కావచ్చు ఎస్పీ కావచ్చు అవసరం అనుకుంటే ఎమ్మెల్యే కూడా కావచ్చు ఇవాళ ప్రజాస్వామ్య ప్రభుత్వం ఈ ప్రభుత్వం ప్రజలకు అందరికీ విద్యను అందించాలనే ఒక సంకల్పంతోనే ఈ ప్రభుత్వం మహారాత్రులు పనిచేస్తా ఉంది ఇలా పడిబాట కార్యక్రమం తీసుకొని చాలా మంది ఇవాళ ప్రభు ప్రైవేటు పాఠశాలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలు పనిచేయాలనే సంకల్పంతో టీచర్లు కానీ హెడ్ మాస్టర్లు కానీ ఎంఈఓ కానీ వీళ్ళందరు పనిచేస్తారు కాబట్టి మేమందరం కోరుకునేది ఒకటి ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి ఉన్నదంటే ఇవాళ మీ వల్ల ఉంది మీ జీవితాలు మారాలి మీ జీవితాలు మారడానికి పుస్తకాలు ఇస్తున్నాం బట్టలు ఇస్తున్నాం మధ్యాహ్నం భోజనం కూడా పెడతాం ఇలా ఒక స్కూల్ కట్టి మనం చెప్తా ఉన్నారు జాగా ఉంటే తప్పకుండా స్కూల్ కూడా మంజూరు చేస్తాం మీ పాలనీ ఒక స్కూల్ తెస్తాం కాబట్టి ముఖ్యంగా మీరు అర్థం చేసుకోవాలి కడు పీదరికంలో ఉన్న మీరు ఏ ప్రభుత్వము మీరు కూడా ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేస్తాం మీకు కూడా ప్రభుత్వం ఏం చేస్తుంది ఏ పథకాన్ని ఎట్లా ఉపయోగించుకుందాం మనం ఎక్కడ నిర్లక్ష్యం చేయదు పొద్దుగా లేస్తే ఆ యొక్క జీవితానికి అలవాటు పడకండి మీ జీవితంలో మార్పు రావాలంటే చదువు రావాలి చదువు రావాలంటే మీరు శ్రద్ధ వహించాలి మీరు చదువుకోలేదు ఏ విధంగానో మీరు ఒక కుల వృత్తికి అలవాటు పడిపోయారు ఏదో దినచర్య మీ కడుపుకు ఆ పూటకు గడిస్తే ఉంటారు మీరు అట్లా కాదు మీ బిడ్డలల్లో మీరు కన్న బిడ్డల మార్పు రావాలంటే మీరు ఎన్ని కష్టాలు పడ్డా మళ్ళా మాయమ్మ కూడా కష్టపడి పూల్యాలు చేసే చదివించి నేను ఉన్న చెప్తున్నా మీకు ఉన్న చెప్పు మీకు మీరు కూడా అసలు చేయాలి ఏదో ఏదో రోజు లీడర్ మార్పు తేలేం ఎవ్వరం కూడా తేలేం మీ పిల్లలను చదివించుకోండి ఒక స్కూల్ ఏర్పాటు చేస్తామంటారు మీరెవరైతే పిల్లలను బడికి దోలిస్తున్నారో వాళ్ళకు ప్రత్యేకంగా అన్ని వసతులు కలగిన ఇందుకే మన అలా మీకు అందించే ప్రయత్నం చేస్తా మీరందరు నేను ఎమ్మెల్యే కాకముందు వస్తేనే నేను పోరేయాలి లీలియాలే కరెంట్ ఇవ్వాలంటే ఆ రోజు ఇచ్చాను ఇవాళ నేను ఎమ్మెల్యే అయినాం కాబట్టి మీకు రెండు మూడు పనులు వస్తాయి ఆ మల్లేశ వాళ్ళందరూ ఉండరు కదా మరి ఎక్కడ ఉండే మల్లేషా లేడా మరి ఏందో ఉన్నారు కదా అందరు కూడా అన్నం తప్పకుండా అందిస్తా కాబట్టి మీరు తప్పకుండా స్కూల్ దొరికాలే మీరు దూకపోకలేరు కాబట్టి ఇవాళ ఈ పిల్లలందరు నేనే ఆ బండెక్కించుకొని నేనే స్కూల్ కు దోకపోతున్నా ఇది నా ఉద్దేశం ఈ ప్రభుత్వ ఉద్దేశం మీరు తప్పకుండా రేపటి నుంచి పిల్లల స్నానం చేపించి బట్టలు తొడిగించి టిఫిన్ కట్టించి మీరు తప్పకుండా ఒక రెండు నెలలు తిప్పులు పడండి రెండు నెలల తర్వాత మేమే స్కూల్ బిల్డింగ్ ఇకమని చెప్పి మీ అందరితో మనవి చేస్తూ ఇలా చాలా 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 ఆనందంగా ఉంది ఒక చిన్న సంచార జాతులకు సంబంధించిన జీవర జాతులను కూడా ఒక విద్య వైపు మళ్లించిన ఎంఈఓ గారికి హెడ్ మాస్టర్లకు టీచర్లకు స్థానిక నాయకులందరికీ ముఖ్యంగా పాత్రికేయులం పాత్రిక సోదరులు కూడా ఇలా చాలా మటుకు అంటే ఒక మార్పు దేవాలి జీవితంలో మార్పు రావాలంటే మీకు ఈ యొక్క చైతన్యవంతంగా కావాలంటే చదువుకోవాలి ప్రతి ఒక్కరిని చదువుకుంటేనే ఇలా ఒక పూట తిండి లేకున్నా ఒక పూట తిండి లేకున్నా ఒంటి మీద బట్ట లేకున్నా ఓ రోజు చదువుకోవాలి పల్పం పట్టియాలి పల్క ఇయ్యాలి పుస్తకం చేతికి ఇవ్వాలి మన పిల్లలకి ఇవ్వాలి కాకుండా ఒక మీరు చూడండి పిల్లలు పడిపోతే వాళ్ళ లోపల ఏం మార్పు వస్తుంటుందో మీరు చూడండి నేను ఈ యొక్క పదిహేను ఇరవై ఇళ్లకు ఏమైనా స్పెషల్ గా కొన్ని వస్తాయి